కరీంనగర్ లో బీఆర్ఎస్ నేతల పర్యటన కొనసాగుతోంది. నిన్న కాళేశ్వరం సందర్శనకు వెళ్లిన నేతలు ఇవాళ కన్నెపల్లి మేడిగడ్డ బరాజ్ల పరిశీలనకు వెళ్లబోతున్నారు. ఇవాళ సాయంత్రం హైదరాబాద్ కు తిరుగు పయనమవుతారు. నిన్న లోయర్ మానేరు డ్యాం పరిశీలించారు బీఆర్ఎస్ నేతలు. కాళేశ్వరం ప్రాజెక్టు సెంట్రిక్ గా మరోసారి రసవత్తరంగా మారాయి తెలంగాణ రాజకీయాలు. ప్రాజెక్టు బ్రహ్మాండమని చెప్పుకునే ప్రయత్నంగా బీఆర్ఎస్ చలో కాళేశ్వరం అంటే అధికార కాంగ్రెస్ మాత్రం ప్రాజెక్టు పూర్తిగా అవినీతిమయం అంటూ తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది.
కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంటూ అధికార కాంగ్రెస్ విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరోసారి కాళేశ్వరం బాట పట్టారు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే అట్నుంచి అటే కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు బయలుదేరి వెళ్లారు. కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండంగా ఉందని, ఆ ప్రాజెక్టుకు ఏం కాలేదని ప్రజలకు చూపించే ప్రయత్నంలో భాగంగానే కాళేశ్వరం బాట పట్టారు గులాబీ నేతలు. కాళేశ్వరం అవసరమే లేదని కాంగ్రెస్ నేతలు వాదిస్తున్నారని, కానీ తెలంగాణకు కాళేశ్వరం అవసరం ఎంత ఉందో చూపిస్తామంటోంది బీఆర్ఎస్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రాజెక్టును బదనాం చేయడమే లక్ష్యంగా పెట్టుకుందని విమర్శిస్తున్న గులాబీ పార్టీ మేడిగడ్డకు రిపేర్ చేసే వీలున్నా కావాలనే జాప్యం చేస్తున్నారని ఆరోపిస్తోంది. ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయడమే లక్ష్యంగా కాళేశ్వరం పర్యటనకు వెళ్లింది గులాబీ దళం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR నేతృత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్లారు బీఆర్ఎస్ నేతలు. రెండు రోజుల పర్యటనలో భాగంగా నిన్న లోయర్ మానేర్ డ్యాంను పరిశీలించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు KTR. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను బద్నాం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందంటూ ఫైర్ అయ్యారు. ఇటీవల కురిసిన వర్షాలకు వచ్చిన పది లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని మేడిగడ్డ బ్యారేజ్ బలంగా నిలబడిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా వందల టీఎంసీల నీరు వృధాగా పోతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా కాళేశ్వరంలో పంపింగ్ ను ప్రారంభించాలని డిమాండ్ చేశారు KTR. ఇప్పటికైనా రాజకీయాలు పక్కన పెట్టి మేడిగడ్డ మరమ్మత్తు పనులు పూర్తి చేసి రైతులకు నీరు అందించాలన్నారు. రాజకీయ కక్షతో రైతులను ఇబ్బంది పెట్టొద్దని కాంగ్రెస్ ప్రభుత్వంపై కన్నెర్ర చేశారు.
రాజకీయపరమైన కక్ష పెట్టుకొని ఇవాళ పంపింగ్ స్టార్ట్ చేయకుండా కాళేశ్వరం స్కీమ్లో నీళ్లు ఇవ్వకుండా మళ్లీ రేపు ఒకవేళ ఈ తక్కువ వర్షపాతం నమోదైందని లేదా వర్షాలు పడలేదని తద్వారా రిజర్వాయర్లు నిండలేదని చెప్పి మీరు సాకులు చెప్పి రైతులకు, రాష్ట్రంలోని మరి ప్రజలందరికీ నష్టం కలిగించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు. కేవలం మనకు ముప్పై ఐదు టీఎంసీలు కూడా నిండి లేదు. ఒక పెద్ద ఎత్తున పంపింగ్ చేసుకునే అవకాశం, వెసులుబాటు ఉంది. దాంతోపాటు మీరు మల్లన్న సాగర్లో యాభై టీఎంసీలు, కొండపోచమ్మ సాగర్లో పదిహేను టీఎంసీలు నింపితే కేవలం రైతులకే కాదు, హైదరాబాద్ మహానగరానికి కూడా రేపటి మంచినీళ్లకు కానీ, మార్గమధ్యంలో ఉండే వేలాది గ్రామాలకు, ఇతర జిల్లాలకు, నియోజకవర్గాలకు కూడా మంచినీటికి కూడా ఇబ్బంది లేకుండా మనం రేపటికి మేనేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టును చూపుతూ బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తోంది. ప్రాజెక్టు నిర్మాణంలో తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు, డిజైన్లలో లోపాలు, నాణ్యతారహితంగా చేసిన నిర్మాణాలే ఆ ప్రాజెక్టు భవిష్యత్ ప్రశ్నార్థకం చేశాయంటున్నారు. ఈ ప్రాజెక్టు గురించి చేసిన ఆర్భాటంతో రైతులు దీనిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, కానీ కొద్ది రోజుల్లోనే ఈ ప్రాజెక్టు డొల్లతనం బయటపడిందని అసెంబ్లీ సాక్షిగా ఆరోపించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు, డిజైన్లో లోపాలు, నాణ్యతారహితంగా చేసిన నిర్మాణాలు ఆ ప్రాజెక్టు భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేశాయి. ఈ ప్రాజెక్టు గురించి చేసిన ఆర్భాట్ ప్రచారంతో రైతులు దీనిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ కొద్ది కాలంలోనే ఈ ప్రాజెక్టు యొక్క డొల్లతనం బయటపడి రాష్ట్రమంతా దిగ్భ్రాంతికి గురైంది.
మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టును చూపుతూ బీఆర్ఎస్ ను టార్గెట్ చేయాలని అధికార కాంగ్రెస్ చూస్తుంటే, అదే కాళేశ్వరాన్ని చూపించి కాంగ్రెస్ ను ఇరుకున పెట్టాలని భావిస్తోంది బీఆర్ఎస్. మరోవైపు బీఆర్ఎస్ నేతల కాళేశ్వరం పర్యటన ఇవాళ కూడా కొనసాగనుంది. నిన్న లోయర్ మానేర్ డ్యాంను పరిశీలించిన గులాబీ నేతలు ఇవాళ కన్నెపల్లి పంప్ హౌస్ తో పాటు మేడిగడ్డను పరిశీలించనున్నారు. అనంతరం హైదరాబాద్కు తిరిగి రానున్నారు.